పెళ్ళికి ముందు అనుకునేదాన్ని, అబ్బా పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుంది, చక్కగా ఫోటోషూట్స్ చేయించుకోవచ్చు, మంచి మంచి చీరలు కొనుక్కోవచ్చు, మంచి మంచి నగలు కొనుక్కోవచ్చు, మంచిగా షాపింగ్ చేసుకోవచ్చు, 6 నెలలకు ఒకసారి ట్రిప్కి వెళ్ళొచ్చు అనుకున్నాను. కానీ పెళ్ళి అయిన తర్వాత తెలిసింది అసలు పెళ్ళంటే ఏంటా అని. పొద్దున్నే లేవాలి, ఇల్లు ఉడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతకాలి, వంట చేయాలి. దీనికంటే పెద్ద బాధ ఏంటో తెలుసా? హస్బెండ్ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఏం వండానండి అంటే, నీ ఇష్టం ఏదో ఒకటి వండు అన్నారు కదా అని ఏదో ఒకటి వండి పెడితే అదేమో వాళ్ళకి నచ్చదు.
సభాష్, బాగా నటించావు, గొప్ప నటివి.
ఆ విషయం అందరికీ తెలుసు అత్తయ్య గారు, మీరే కాస్త ఆలస్యంగా తెలుసుకున్నారు.
పిచ్చి తల్లి, నేను నీకంటే గొప్ప.
నేటి సమాజం ఎలాంటిదంటే, నిజాలు చెప్పేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా బ్రతికేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. అవునంటారా కాదంటారా?
ఈ రోజులలో బతకాలన్నా, నలుగురితో కలిసి ఉండాలన్నా నటనన్న రావాలి, మాటలతో మాయ చేసుకోవడం అన్న రావాలి. నీతి నిజాయితీ అనుకుంటే బతికుండంగానే సమాధి చేసే మనుషులు తయారయ్యారు ఈ రోజులల్లో.